కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. వేలాది మంది బలిదానాలు, కోట్లాది మంది కొట్లాడితే ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకోవడంలో అటు నాయకులు, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు, జేఏసీ పాత్ర ఏ విధంగా అయితే ఉందో, అంటే ఆ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో వీరి పాత్ర ఎంతైతే ఉందో కళాకారుల పాత్ర కూడా అంతే ఉందని చెప్పుకోవచ్చు. ఎవరైతే నాయకులు కావచ్చు, అదేవిధంగా జేఏసీ కావచ్చు, చాలా మంది ఎవరైతే విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, వీరు చేసినటువంటి పాత్ర అంతా కూడా కళాకారులు చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో నాయకులైన వాళ్ళు ఈ రాస్తారోకోలు ఇవన్నీ చేస్తూ టైంకు తినొచ్చు కానీ కళాకారులు మాత్రం వాళ్ళు తిండి ఉన్నా లేకపోయినా కూడా ఎక్కడో తెలియని ఊరు, తెలియని ప్రాంతంకి వెళ్ళి నిద్ర లేని రాత్రులు గడిపారు చాలా మంది కళాకారులు. గోసి గొంగడేసుకొని అటు ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా లేకుండా తెలంగాణ కోసం కొట్లాడారు. సో తెలంగాణ వచ్చిన తర్వాత ఒక తెలంగాణ సాంస్కృతిక సారథి అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అప్పుడు చైర్మన్గా మాజీ ఎమ్మెల్యే, అప్పుడు ఆ టైంలో మానకొండ ఎమ్మెల్యే, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ నియమించడం జరిగింది చైర్మన్గా. చేసిన తర్వాత ఎవరైతే అప్పుడు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా ఈ సాంస్కృతిక సారథిలో వాళ్ళు ఎంప్లాయీస్గా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈ సాంస్కృతిక సారథిలో వేలాది మంది ఉద్యోగాలు చేస్తున్నారు అప్పటి కళాకారులు అందరూ కూడా. సో వాళ్ళందరికీ కూడా జీతాలు వచ్చేసి 20 నుండి 70 వరకు ఉన్నాయి. అంటే 20 నుండి స్టార్ట్, 20,000, 25,000, 30, 40, 50, 60, 65 వేల దాకా కూడా వాళ్ళు ఉపాధి పొందుతున్నారు ప్రస్తుతం. అంటే ఆ సమయంలో వారందరూ కూడా గోచి గంగుడు వేసుకొని తెలంగాణ కోసం కొట్లాడుకున్నారు. వాళ్ళు ఇల్లును మర్చిపోయారు. పోతే 4-5 రోజులు అంటే తిండి సరిగా లేదు, నిద్ర సరిగా ఉండేది కాదు. అలాంటి సందర్భంలో కూడా వాళ్ళు కొట్లాడిరు, తెలంగాణ తీసుకొచ్చారు ఆ కళాకారులు. సో వారందరూ కూడా తెలంగాణ వచ్చిన తర్వాత ఒక పెద్ద పీట వేసారు. సాంస్కృతిక సారథిలో వారందరూ కూడా ఎంప్లాయీస్గా తీసుకున్నారు. వారి పని ఏంటంటే ప్రభుత్వం యొక్క ఉన్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోవాలి. ఏ విధంగా పాట రూపంలో కావచ్చు, మాట రూపంలో తీసుకెళ్ళాలి. సో వెళ్ళి ఆయా ఊర్లలో గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తే వీరు వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ చేస్తుంటారు. ఈ కళాకారులు అందరూ కూడా ఈ సంస్కృత సారథిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా అదే పని చేస్తుంటారు. అయితే అలాంటి సంస్కృత సారథిలో పనిచేసినటువంటి కళాకారులందరూ కూడా ఇప్పుడు జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలో చాలా మంది కళాకారులు మనకు చెప్పుకోవడం జరిగింది. సో అంటే వాళ్ళు పత్రిక ముఖంగా వీడియో రూపంలో ముందుకు రాలేదు. చాలా మంది కూడా చెప్తే ఏమవుతుందని చెప్పేసి చాలా మంది మన కెమెరా ముందుకు రాలేదు. కానీ మనకు సుమన్ టీవీకి చెప్పడం జరిగింది. గత 2 నెలలుగా, ఇది 3 నెలలుగా కూడా జీతాలు లేక వాళ్ళందరూ కూడా పస్తులు ఉంటున్నటువంటి పరిస్థితులు ఏర్పడింది. కళాకారులు ఎవరైనా సరే ఏముంటారు, నెల జీతం వస్తేనే వాళ్ళు పూట గడుస్తాయి. కళాకారులు ఎవరైనా సరే వాళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాలు చెందిన వారే ఉంటారు ఎక్కువ కళాకారులు. సో 3 నెలలుగా జీతాలు రాకపోవడంతో చాలా అష్ట కష్టాలు పడుతున్నారు, చాలా అవస్థలు పడుతున్నారు. అన్న, దీనిపైన ఒక ప్రోగ్రామ్ చేయండి, దీనిపైన ఒక వీడియో చేయండి, మా కళాకారుల పరిస్థితి దారుణంగా ఉంది, దినదిన గండంగా ఉంది, కూరగాయలు తెచ్చుకుందామంటే కూడా మా దగ్గర 10 రూపాయలు లేని పరిస్థితి ఏర్పడింది. సో దీనిపైన ఒక వీడియో చేయండి అని అంటే మన వీడియో చేయడం జరిగింది. మరి ఇది ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలియదు కానీ సంస్కృత సారథిలో పనిచేసినటువంటి కళాకారులు కూడా ఎవరికి కూడా గత 3 నెలలుగా జీతాలు రావట్లేదు. దీనిపైన అటు ప్రస్తుతం గద్దరన్న కూతురు సంస్కృత సారథి చైర్మన్ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వీళ్ళందరూ కూడా పిఆర్సీ పెంచడం జరిగిందంట. అంటే జీతాలు 7,000 జీతాలు పెంచుతూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ 3 నెలలుగా జీతాలు అయితే అసలు మొత్తానికి రావట్లేదట, చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి తెలంగాణ వ్యాప్తంగా రావట్లేదా, మరి లేదంటే మనకైతే కరీంనగర్ కళాకారులు చెప్పడం జరిగింది. మరి కరీంనగర్లో ఉన్నటువంటి కళాకారులు రావట్లేదు తెలియదు కానీ మొత్తానికైతే 3 నెలలుగా చాలా అవస్థలు పడుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం, జీతాలు లేక రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది. రిటర్న్లో మేమే ఛార్జీలు పెట్టుకొని ఆ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం, రిటర్న్లో మేమే డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ బస్ ఛార్జీలు పెట్టుకొని ఆటోల్లో వెళ్ళుకుంటూ ఆ ప్రోగ్రామ్స్ దగ్గర మేమే చేసుకుంటూ చేస్తున్నాము. మా పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి చెప్పడం. దీనిపైన మరొకసారి ప్రభుత్వం ఆలోచించి సాంస్కృతిక సారథిలో పనిచేసినటువంటి కళాకారులకు ప్రతి నెల టైంకు జీతం వచ్చేలా చేయాలని చెప్పేసి సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. కెమెరా పర్సన్ పిట్టల ప్రవీణ్తో అనిల్, sumantv karimnagar.